Corner set. ఈ సోఫా సెట్ పైన బ్యాక్ సైడ్ రెస్ట్ కుషన్స్ వేయకముందు చూపిస్తున్న వీడియో. రెస్ట్ కుషన్ వేస్తే కూర్చోవడానికి ఆరాంగా ఉంటుంది కాబట్టి బ్యాక్ సైడ్ రెస్టింగ్ అవసరము. కుషన్ వేసినాక ఎలా ఉంటుందో చూడండి. రెస్ట్ కుషన్ వేసిన తర్వాత సోఫా కూర్చోవడానికి అనువుగా ఉంటుంది. విత్ టీపైతో సహా ఉంటుంది. సోఫా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ కనిపించుచున్న సోఫా కార్నర్ సోఫా అంటాము. చూడడానికి అద్భుతంగా ఉంటుంది, అందంగా కనిపిస్తుంది. కూర్చోవడానికి స్పేస్తో సహా ఈ సోఫా తయారు చేయడం జరిగింది. టీపైతో సహా మనకు కనిపించుచున్నది కదా. ఇక్కడ కూర్చోవడానికి 3 సీటర్ సోఫా ఇది. కార్నర్ బిట్ ఎలా ఉంది చూడండి. సోఫాకు మ్యాచింగ్ లాగా ప్లైవుడ్ డెకోలంతో చేయబడి ఉంది. దానికి సంబంధించిన వెల్వెట్ క్లాత్ తీసుకొని తయారు చేయడం జరిగింది. చూస్తున్నారు కదా ఎలా ఉంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. సీట్ భాగము వైట్ కలర్ కాంబినేషన్ కలర్లో దీనిని కుట్టడం జరిగింది. బ్యాక్ సైడ్ కుషన్లను రెండు కలర్లతో రెండు కలర్ వెల్వెట్లు వాడినాము. ఎందుకంటే ఎప్పుడు చూసినా అందంగా కనబడడానికి వీలుగా మంచిగా కనిపిస్తుంది కాబట్టి రెండు కలర్లు యూజ్ చేయడం జరిగింది. ముందుగా టీపై అంటాము దీనిని. టీపై ఇందులో సుతా రెండు కలర్లు వినియోగించినాము. చూస్తున్నారు కదా, చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను.